కంప్యూటరు అంకెలను, అక్షరాలను, ఇమేజీలను, రంగులను, వీడియోలను, ఆడియోలను కూడా బైనరీ రూపంలోనే స్వీకరిస్తుందని మనకు తెలుసు. బైనరీ నెంబర్ సిస్టంలో అంకెలు పెద్దవిగా ఉండడం వల్ల వాటిని తక్కువ అంకెలతో సూచించేందుకు ఆక్టల్ మరియు హెక్సాడెసిమల్ నెంబర్లు వాడుకలోకి వచ్చాయి. ఇప్పుడు ఆక్టల్ నెంబర్ సిస్టము వాడుకలో లేదు. అయినప్పటికీ విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకోసం వీటిపైన ప్రశ్నలు వస్తుండడంతో ఈ వీడియో ప్రత్యేకంగా విద్యార్థుల కోసం ఆక్టల్ నుంచి బైనరీ విలువలను, అలాగే బైనరీ నుంచి ఆక్టల్ విలువలను ఎలా సులభంగా తెలుసుకోవచ్చో వివరించడం జరిగింది. యూట్యూబ్ వీక్షకులందరికీ శుభోదయం. Seshachandravideos computer పాఠాలకి స్వాగతం, సుస్వాగతం. ఆక్టల్ నెంబర్ సిస్టంలో 0 నుంచి 7 వరకు 8 అంకెలు ఉంటాయి. అందువల్ల దీని యొక్క బేస్ విలువ 8గా ఉంటుంది. అలాగే బైనరీ నెంబర్ సిస్టంలో 2 అంకెలు అంటే 0, 1 అనే 2 అంకెలు ఉంటాయని, దీని బేస్ విలువ 2 అని మనకు తెలుసు. ఆక్టల్ నెంబర్ను సూచించేందుకు ఉదాహరణకి 137 ఆక్టల్ నెంబర్ సూచించేందుకు 137 సబ్స్ట్రాక్ట్ 8 అని ఈ విధంగా సూచిస్తారు. అలాగే బైనరీ నెంబర్ను కూడా ఈ విధంగా సబ్స్ట్రాక్ట్ 2 అని సూచిస్తారు. పరీక్షల్లో ఆక్టల్ నెంబర్ నుంచి బైనరీ విలువలు తెలుసుకునేందుకు ఉదాహరణకి 137 ఆక్టల్ నెంబర్ నుంచి బైనరీ విలువలు తెలుసుకునేందుకు 137 సబ్స్ట్రాక్ట్ 8 ఈక్వల్ టు అని బ్రాకెట్లో క్వశ్చన్ మార్క్ వేసి సబ్స్ట్రాక్ట్ 2 అని సూచిస్తారు. అంటే 137 ఆక్టల్ నెంబర్కు సరిసమానమైన బైనరీ విలువలను కనుగొనమని. 3 బైనరీ అంకెలకి ఒక ఆక్టల్ విలువ సమానంగా ఉంటుంది. అంటే 3 బైనరీ అంకెలని ఒక ఆక్టల్ నెంబర్తో సూచించవచ్చు. 0 1 ఉపయోగించి 3 అంకెలు గల సంఖ్యలను ఎన్ని రాయగలమో ఇప్పుడు చూద్దాం. 0 0 0 0 0 1 0 1 0 0 1 1 1 0 0 1 0 1 1 1 0 1 1 1. ఇంతకన్నా మనము 0 1 ఉపయోగించి 3 అంకెలు గల సంఖ్యలను ఎక్కువ రాయలేం. 000 నుంచి 111 వరకు ఉన్న బైనరీ విలువలకి ఆక్టల్ విలువలు తెలుసుకోవడం వల్ల మనము ఏ బైనరీ నెంబర్కైనా సరైన ఆక్టల్ విలువలను సులభంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ 000 నుంచి 111 వరకు బైనరీ విలువలకు సమానమైన ఆక్టల్ విలువలను తెలుసుకుందాం. బైనరీ నుంచి ఆక్టల్ విలువలు తెలుసుకునేందుకు బైనరీ నుంచి డెసిమల్ విలువలు తెలుసుకున్నట్లే బైనరీ అంకెలను వాటి యొక్క స్థాన విలువలతో గుణించి కలపగా వచ్చిన మొత్తము ఆ బైనరీ నెంబర్కి సమానమైన ఆక్టల్ విలువగా ఉంటుంది. మనకు తెలుసు బైనరీ యొక్క స్థాన విలువలు ఎడమ వైపు నుంచి 2 రెట్లు అంటే 1 2 4 8 ఈ విధంగా పెరుగుతూ పోతాయని. ఇప్పుడు ఈ పట్టికలోని బైనరీ నెంబర్లకి సమానమైన ఆక్టల్ విలువలు తెలుసుకుందాం. బైనరీ అంకెలు జీరోలు అయినప్పుడు వాటిని వాటి స్థాన విలువలు 1 2 4తో గుణించినప్పటికీ కూడా వచ్చే మొత్తము 0గా ఉంటుంది. అలాగే బైనరీ అంకె 1 ఉన్న స్థాన విలువలు ఏదైతే ఉంటుందో ఆ మొత్తమే వస్తుంది. అంటే ఉదాహరణకి బైనరీ అంకె ఒకటో స్థాన విలువలో ఉన్నప్పుడు 1, రెండో స్థాన విలువలో ఉన్నప్పుడు 2, నాలుగో స్థాన విలువలో ఉన్నప్పుడు 4 వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం సులభంగా ఈ పట్టికలో ఉన్న బైనరీ నెంబర్లకు సమానమైన ఆక్టల్ విలువలను తెలుసుకోవచ్చు. 000 బైనరీ అంకెలో అన్ని జీరోలు కాబట్టి వాటిని వాటి యొక్క అంకెల స్థాన విలువలు 1 2 4తో గుణించినప్పటికీ 0 వస్తుంది. కాబట్టి 000 బైనరీ అంకెకు సమానమైన ఆక్టల్ విలువ 0గా ఉంటుంది. 001లో బైనరీ అంకె 1 ఉన్న స్థాన విలువ 1, మిగిలినవి జీరోలు కాబట్టి 001కు సమానమైన ఆక్టల్ విలువ 1. 010లో బైనరీ అంకె 1 ఉన్న స్థాన విలువ 2, మిగిలినవి జీరోలు కాబట్టి 010కు సమానమైన ఆక్టల్ విలువ 2. 011లో బైనరీ అంకె 1 ఉన్న స్థాన విలువలు 1 2, నాలుగో స్థాన విలువ 0 కాబట్టి 2 + 1 3. 011కు సమానమైన ఆక్టల్ విలువ 3. ఈ విధంగా లెక్కించినప్పుడు 100కు సమానమైన ఆక్టల్ విలువ 4, 101కు సమానమైన ఆక్టల్ విలువ 5, 110కు సమానమైన ఆక్టల్ విలువ 6, 111కు సమానమైన ఆక్టల్ విలువ 7. ఈ పట్టికలో బైనరీ నెంబర్కు సమానమైన ఆక్టల్ విలువలను గమనించినప్పుడు ఇవి బైనరీ నెంబర్కు సమానమైన డెసిమల్ విలువల్లాగే ఉన్నాయి కదా అని మీరు అనుకున్నది నిజమే. 0 నుంచి 7 వరకు అది డెసిమల్ నెంబర్ అయినా, ఆక్టల్ నెంబర్ అయినా, హెక్సాడెసిమల్ నెంబర్ అయినా దానికి సమానమైన బైనరీ విలువ ఒకేలాగా ఉంటుంది. ఉదాహరణకి 111కి డెసిమల్ విలువ 7, ఆక్టల్ విలువ 7, హెక్సాడెసిమల్ విలువ కూడా 7గానే ఉంటుంది. ఈ పట్టికను గుర్తుపెట్టుకోవడం వల్ల మనము బైనరీ నుంచి ఆక్టల్ విలువలను అలాగే ఆక్టల్ నుంచి బైనరీ విలువలను సులభంగా తెలుసుకోవచ్చు. ఈ పట్టికను గుర్తుపెట్టుకోని అవసరం లేకుండా కూడా మనము బైనరీ నుంచి ఆక్టల్ విలువలను అలాగే ఆక్టల్ నుంచి బైనరీ విలువలను చేతి వేలును ఉపయోగించి తెలుసుకోవచ్చు. ఎడమ చేతి యొక్క చూపుడు వేలును ఒకటి స్థాన విలువగాను, మధ్య వేలును 2 స్థాన విలువగాను, ఉంగరపు వేలును 4 స్థాన విలువగాను ఊహించుకొని చేతి వేలు ముడిచినప్పుడు 0గాను, చేతి వేలు తెలిసినప్పుడు 1గాను ఊహించుకొని మనము ఈ బైనరీ నెంబర్లకు సమానమైన ఆక్టల్ విలువలను తెలుసుకోవచ్చు.
000 అంటే ఉంగరపు వేలును, మధ్య వేలును, చూపుడు వేలును మూడు కూడా ముడవాలి. అలా ముడిచినప్పుడు ఆ స్థాన విలువలు కూడా ముడవడం వల్ల అవి జీరోలు అవుతాయి. అంటే 000కు సమానమైన ఆక్టల్ విలువ 0 అవుతుంది. 001 అంటే ఉంగరపు వేలును మధ్య వేలును ముడిచి చూపుడు వేలును తెరవాలి. చూపుడు వేలు విలువ 1 కాబట్టి 001 యొక్క ఆక్టల్ విలువ 1 అవుతుంది. 010 అంటే ఉంగరపు వేలును చూపుడు వేలును ముడిచి మధ్య వేలును తెరవాలి. మధ్య వేలు విలువ 2 కాబట్టి 010కు ఆక్టల్ విలువ 2 అవుతుంది. 011లో ఉంగరపు వేలును ముడిచి మధ్య వేలును చూపుడు వేలును తెరవాలి.
వాటి విలువలు అంటే మధ్య వేలు విలువ 2, చూపుడు వేలు విలువ 1 కాబట్టి 2 + 1 3. ఇది 011కు సమానమైన ఆక్టల్ విలువ అవుతుంది. 100లో ఉంగరపు వేలును తెరిచి చూపుడు వేలును మధ్య వేలును ముడవాలి. ఉంగరపు వేలు విలువ 4 కాబట్టి 100కి ఆక్టల్ విలువ 4 అవుతుంది. ఇలాగే 101కు ఆక్టల్ విలువ 5 గాను, 110కి ఆక్టల్ విలువ 6 గాను, 111కు ఆక్టల్ విలువ 7 గాను లెక్కించవచ్చు. ఈ విధంగా చేతివేలును ఉపయోగించి బైనరీ నంబర్లను అలాగే ఆ నంబర్లకు సమానమైన ఆక్టల్ విలువలను మనం సులభంగా తెలుసుకోవచ్చు.
ఇప్పుడు 8 బిట్లు కలిగిన బైనరీ నెంబరు 10101110 అనే బైనరీ అంకెకి సమానమైన ఆక్టల్ విలువలను ఎలా తెలుసుకోవచ్చో చూద్దాం.
1010 1110 అనే బైనరీ నంబరుకి సమానమైన ఆక్టల్ విలువలు తెలుసుకునేందుకు ముందుగా 3 బైనరీ బిట్లకి ఒక ఆక్టల్ నెంబర్ సమానం కాబట్టి బైనరీ నెంబరు ఎడమవైపు నుంచి 3 3 బిట్లుగా విడగొట్టాల్సి వస్తుంది. ఇలా విడగొట్టినప్పుడు 110 101 వచ్చి 2 అంకెలు మిగులుతాయి. ఈ 2 అంకెలకు కుడివైపున 0 కలపాలి. అలా 0 కలిపినప్పుడు దాని యొక్క విలువ ఏమాత్రం మారదు కాబట్టి ఆ అంకె 010 అవుతుంది. ఇప్పుడు 010 110 101 బైనరీ నెంబర్లకి ఆక్టల్ విలువలు తెలుసుకోవాలి. ఈ వీటికి ఆక్టల్ విలువలను పట్టిక ద్వారానైనా లేదా చేతి వేలును ఉపయోగించి లేదా స్థాన వేలును ఉపయోగించి కూడా మనం లెక్కించవచ్చు. పట్టికను ఉపయోగించినప్పుడు 010కు ఆక్టల్ విలువ 2, 110కు 6, 101కు 5 అవుతుంది. ఈ 265 అనేది 1010 1110 అనే బైనరీ నెంబరుకు సమానమైన ఆక్టల్ విలువ అవుతుంది. వేళ్లను ఉపయోగించి కూడా మనము ఈ 010 101 110కు సమానమైన ఆక్టల్ విలువలు తెలుసుకోవచ్చు. 010ను చేతివేలుతో సూచించేటప్పుడు ఉంగరపు వేలును చూపుడు వేలును ముడిచి మధ్య వేలును తెరిచి ఉంచాలి. మధ్య వేలు యొక్క స్థాన విలువ 2 కాబట్టి 010 విలువ 2 అవుతుంది. అలాగే 110లో ఉంగరపు వేలును మధ్య వేలును తెరిచి చూపుడు వేలును ముడిచినప్పుడు వాటి యొక్క స్థాన విలువలు అంటే తెరిచి ఉన్న చేతి వేలు యొక్క స్థాన విలువలు 4 2 కాబట్టి 4 + 2 6. అలాగే 101లో మధ్య వేలును ముడిచి ఉంగరపు వేలును చూపుడు వేలును తెరిచినప్పుడు వాటి యొక్క స్థాన విలువలు
4 1 అంటే తెరిచి ఉన్న వేలు యొక్క స్థాన విలువలు 4 1 కాబట్టి 4 + 1 5. ఈ విధంగా చేతి వేలును ఉపయోగించి బైనరీ నెంబర్కు సమానమైన ఆక్టల్ విలువ తెలుసుకోవచ్చు. అలాగే స్థాన విలువను అనుసరించి కూడా మనము ఈ బైనరీ నెంబర్లకి సమానమైన ఆక్టల్ విలువలు తెలుసుకోవచ్చు. 010లో 1 ఉన్న స్థాన విలువ 2 కాబట్టి 2 × 1 2. అలాగే 110లో 1 ఉన్న స్థాన విలువలు 4 2 కాబట్టి 4 + 2 6. 101లో 1 ఉన్న స్థాన విలువలు 4 1 కాబట్టి 4 + 1 5. ఈ విధంగా 1010 1110 బైనరీ నెంబర్కు సమానమైన ఆక్టల్ విలువలను సులభంగా తెలుసుకోవచ్చు. బైనరీ నుంచి ఆక్టల్ విలువలు తెలుసుకున్నట్లే ఆక్టల్ నుంచి బైనరీ విలువలను కూడా స్థాన విలువలను ఉపయోగించి లేదా పట్టికను ఉపయోగించి చేతి వేలును ఉపయోగించి కూడా మనం ఆక్టల్ నుంచి బైనరీ విలువలను తెలుసుకోవచ్చు. ఇప్పుడు 137 అనే ఆక్టల్ నెంబర్కు సమానమైన బైనరీ విలువలను ఎలా తెలుసుకోవచ్చో చూద్దాం.
137 ఆక్టల్ నెంబర్కు సమానమైన బైనరీ విలువ తెలుసుకునే ముందు 137ను 1 3 7గా విడగొట్టి వాటికి బైనరీ విలువలు తెలుసుకోవాలి. పట్టిక ప్రకారము 1 ఆక్టల్ నెంబర్కు సమానమైన బైనరీ నెంబరు 001 గాను, 3 ఆక్టల్ నెంబరుకు సమానమైన బైనరీ నెంబరు 011 గాను, 7 ఆక్టల్ నెంబరుకు సమానమైన బైనరీ నెంబరు 111 గాను మనం తెలుసుకోవచ్చు. అలాగే చేతి వేలును ఉపయోగించి కూడా మనము ఈ ఆక్టల్ నెంబర్లకి బైనరీ విలువలను తెలుసుకోవచ్చు. 1 అంటే చూపుడు వేలు మాత్రమే తెరిచి ఉంగరపు వేలును మధ్య వేలును ముడవాలి. ఇలా ముడిచినప్పుడు ఆ విలువలు 0 అవుతాయి కాబట్టి బైనరీ నెంబరు 001 అవుతుంది 1 ఆక్టల్ విలువకి. అలాగే 3 అంటే ఉంగరపు వేలును ముడిచి మధ్య వేలును చూపుడు వేలును తెరవాలి. అప్పుడు బైనరీ నెంబరు 011 అవుతుంది. 7 అంటే ఉంగరపు వేలును మధ్య వేలును చూపుడు వేలును మూడు వేలును కూడా తెరిచి ఉంచాలి కాబట్టి వాటి విలువలు 111 అవుతుంది. ఈ విధంగా వచ్చిన బైనరీ నెంబర్లు అంటే 001, 011, 111 వరుసగా రాసి ఈ నెంబర్లకు కుడివైపున ఉన్న 0ను తొలగించాలి. అప్పుడు వచ్చే విలువ 0101 1111 అనేది 137 ఆక్టల్ నెంబర్కు సమానమైన బైనరీ విలువ అవుతుంది.
ఇంటిజర్ ఆక్టల్ విలువలకు అంటే పూర్ణాంకాలైన ఆక్టల్ విలువలకి సమానమైన బైనరీ విలువలు తెలుసుకున్నట్లే ఫ్రాక్షన్ ఆక్టల్ విలువలకు కూడా బైనరీ విలువలను తెలుసుకోవచ్చు. ఉదాహరణకి 235.25 అనే ఆక్టల్ నెంబర్కి సమానమైన ఆక్టల్ విలువలను ఎలా తెలుసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం.
235.25 ఆక్టల్ నెంబర్కు సమానమైన బైనరీ విలువ తెలుసుకునేందుకు ముందుగా ఇంటిజర్ అంటే పూర్ణాంకమైన 235ను 2 3 5గా విడగొట్టి వాటికి బైనరీ విలువలు తెలుసుకోవాలి. 2 ఆక్టల్ విలువకు సమానమైన బైనరీ విలువ 0 1 0, 3 బైనరీ విలువకు సమానమైన ఆక్టల్ విలువ 0 11, 5కు 1 0 1. తర్వాత ఫ్రాక్షన్ విలువ అయిన 25ను కూడా 2 5గా విడగొట్టి వాటికి బైనరీ విలువలు తెలుసుకోవాలి. 2కు బైనరీ విలువ 0 1 0, 5కు బైనరీ విలువ 1 0 1. ఇప్పుడు ఇంటీజర్ అంటే పూర్ణాంకమైన 235కు వచ్చిన బైనరీ విలువ 0 1 0, 0 11, 1 0 1 వరుసగా రాసి ఈ అంకెకు కుడివైపున ఉన్న 0ను తీసివేయాలి. తర్వాత పాయింట్ ఉంచి ఫ్రాక్షన్ నెంబర్కు వచ్చిన బైనరీ విలువలను అంటే 0 1 0 1 0 1 వ్రాయాలి. ఇలా రాసినప్పుడు 10011101.010101 అనే నెంబరు 235.25 ఆక్టల్ నెంబరుకు సమానమైన బైనరీ విలువ అవుతుంది.
బైనరీ నుండి ఆక్టల్ విలువలు తెలుసుకునే ముందు బైనరీ నెంబర్లని మూడు మూడు బిట్లుగా విడగొడతారని మనకు తెలుసు. ఇప్పుడు ఫ్రాక్షన్ బైనరీ నెంబర్ల నుంచి ఆక్టల్ విలువలు తెలుసుకునే ముందు ముందుగా ఇంటిజర్ అంటే పూర్ణాంకమైన బైనరీ నెంబర్లను మూడు మూడు బిట్లుగా విడగొట్టేటప్పుడు ఆ బైనరీ నెంబర్కు ఎడమ వైపు నుండి మూడు మూడు బిట్లుగా విడగొట్టి చివర వచ్చిన రెండు బిట్లకి ముందు వైపు 0 కలిపి లెక్కించాలి. కాకపోతే ఫ్రాక్షన్ బైనరీ విలువలను మూడు మూడు బిట్లుగా విడగొట్టేటప్పుడు ఆ ఫ్రాక్షన్ బైనరీ నెంబరు కుడివైపు నుండి మూడు మూడు బిట్లుగా విడగొట్టి చివరి వచ్చే రెండు బిట్లకు చివరి వైపు 0 కలిపి వచ్చిన బైనరీ నెంబర్లకి సమానమైన ఆక్టల్ విలువలను తెలుసుకోవాలి. ఇప్పుడు 11110011.11011101 అనే బైనరీ నెంబర్కి సమానమైన ఆక్టల్ విలువలను ఎలా లెక్కించవచ్చో చూద్దాం.
11110011.11011101 అనే బైనరీ నెంబర్కి సమానమైన ఆక్టల్ విలువలు తెలుసుకునే ముందు ముందుగా ఇంటిజర్ బైనరీ నెంబరును ఆ నెంబరుకు ఎడమవైపు నుండి మూడు మూడు బిట్లుగా విడగొట్టి చివరి మిగిలిన రెండు బిట్లకు ముందు వైపు 0 కలపాలి. అలా కలిపినప్పుడు 0 11 110 0 11 వస్తుంది. ఇప్పుడు ఈ బైనరీ నెంబర్లకి ఆక్టల్ విలువలు తెలుసుకోవాలి. 0 11కి ఆక్టల్ విలువ 3, 110కి ఆక్టల్ విలువ 6, 011కి ఆక్టల్ విలువ 3. తర్వాత ఫ్రాక్షన్ బైనరీ నెంబర్ కూడా 3 3 బిట్లుగా విడగొట్టాల్సి వస్తుంది. ఇలా విడగొట్టేటప్పుడు ఈ అంకెకు కుడివైపు నుండి 3 3 బిట్లుగా విడగొట్టాలి. అంటే ఇంటిజర్ బైనరీ నెంబర్ను విడగొట్టే ముందు ఆ నెంబరుకు ఎడమవైపు నుండి 3 3 బిట్లుగా విడగొట్టాలి. ఫ్రాక్షన్ బైనరీ నెంబర్కి విడగొట్టే ముందు ఆ నెంబరుకు కుడివైపు నుండి 3 3 బిట్లుగా విడగొడుతూ చివర మిగిలిన రెండు అంకెలకు చివరి వైపు 0 కలపాలి. అలా కలిపినప్పుడు 110 111 010 వస్తుంది. ఇప్పుడు వీటికి ఆక్టల్ విలువలు లెక్కించినప్పుడు 001కి 6, 111కి 7, 010కు 2 వస్తుంది. ఇంటిజర్ విలువలను అలాగే ఫ్రాక్షన్ విలువలను కలిపినప్పుడు 363.672 అనే octal number 11110011.11011101 అనే బైనరీ నెంబరుకు సమానమైన ఆక్టల్ నెంబర్గా ఉంటుంది. ఈ విధంగా ఫ్రాక్షన్ బైనరీ నెంబర్లకి సమానమైన ఆక్టల్ విలువలను తెలుసుకోవచ్చు.
బైనరీ నుంచి ఆక్టల్ విలువలను అలాగే ఆక్టల్ నుంచి బైనరీ విలువలను సులభంగా ఎలా తెలుసుకోవచ్చు అన్న దానిపైన రూపొందించిన ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకు, మిత్రులకు, ముఖ్యంగా విద్యార్థులకు షేర్ చేయండి, వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. మీ చంద్ర.